ఓబన్న జీవిత చరిత్ర ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అని నవీన్ యాదవ్ పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ ఎస్పీఆర్ హిల్స్లో ఉన్న ఓబన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కృష్ణుడి దేవాలయంలో పూజలు నిర్వహించిన జూబ్లీహిల్స్ యువనేత నవీన్ యాదవ్ వారు మాట్లాడుతూ ఓబన్న చేసిన త్యాగాన్ని మర్చిపోలేమని అన్నారు. వడ్డెర ఐక్యవేదిక అధ్యక్షుడు వేముల యాదయ్య నవీన్ యాదవ్ని సన్మానం చేసి వారికి కృష్ణుడి విగ్రహాన్ని బహుమతిగా అందించారు. వడ్డెర సంఘాలకి ఎన్టీఆర్ పరిపాలనలో వడ్డెర కులానికి క్వారీలో తొమ్మిది ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. నరసింహ నాయకత్వంలో బోధిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్న వేముల యాదయ్య తెలిపారు. ఈ కార్యక్రమం వడ్డెర గౌరవ అధ్యక్షులు దరంగుల నరసింహ, వడ్డెర ఐక్యవేదిక అధ్యక్షులు వేముల యాదయ్య, గొలుసుల ఎల్లయ్య, పుల్లయ్య, మండే సురేష్, ఆలకుంట పండు, బుజ్జయ్య భుజయ్య, తీర్మల్లేష్, కృష్ణ, తిరుమలేష్, నరసింహ, వేముల సత్యనారాయణ, ఎం యాదయ్య ఇతరులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమహారామ సదాశివాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
ఈరోజు మరి యువ నాయకులు నవీన్ యాదవ్ గారు మా వడ్డే ఓబన్నని మరి మా ఆహ్వానం మేరకు ఆయన వచ్చినందుకు ఆయనకు మా నవీన్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇప్పుడు మన ప్రశ్న ఏం యాదయ్య, గౌరవనీయులు మరి నరసింహ, డి నరసింహ, గొలుసులు ఎల్లయ్య, తన్నీరు పుల్లయ్య, ఆలకుంట పాండు, ఇక మా సంఘం అంతా ఇక్కడ ఉంది. రవికాడికి వెళ్ళి ఎస్పీఆర్ హిల్స్లో ఉన్న మరి ఒడ్డె ఓబన్న గురించి మేము నవీన్ యాదవ్ గారిని యువ నాయకునికి స్వాగతం చెప్పినాము. మా ఆహ్వానం మేరకు వచ్చి నందుకు మరి ఓబన్నకు దండ వేసి గుర్తించినందుకు మరి నవీన్ యాదవ్కు కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. మేము మాకు మరి గత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు స్వర్గస్థులు మాకు ఒడ్రె కులాన్ని గుర్తించినందుకు మరి స్వర్గస్థులైన ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాము. పి జనార్దన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. మాకు మాకు ఒడ్రె కులానికి సహకరించాలని నవీన్ యాదవ్ గారిని కూడా మరి కోరుతున్నాము. మరికి ఒక మన జగన్మాత కనకదుర్గ భవానీ దేవాలయ సమక్షంలో కృష్ణ మందిరంలో మరి ఆయన పూజలు చేసినందుకు ఆ కృష్ణుని కూడా ఆయనకు మరి బహుమానంగా ఇవ్వడం జరిగింది. మా ఓపన్నను గుర్తించి వచ్చినందుకు మరి అందరం కూడా యువ నాయకునికి ఒకసారి నవీన్ యాదవ్ జిందాబాద్ చెప్పండి అందరూ.
వడ్డే ఓబన్న, వడ్డెర ఓబన్న, వడ్డెర ఓబన్న, వడ్డెర ఓబన్న. మాకు స్వర్గీస్త ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు తొమ్మిది ఎకరాల కో పదహారు కుంటల కోరి అప్పుడు ఆలకుంట అన్మయ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగింది. ఆ తర్వాత ఆ కోరి స్థలంలో మా వడ్డెర కులాసుల గురించి అక్కడ ఇల్లు కట్టుకోమని కానీ, అక్కడ పని చేసుకుంటున్న కానీ మరి ఎంతో సేవలు అందించిన మరి గౌరవనీయులు మరి డి నరసింహ గారు ఈ సమక్షంలో వచ్చి ఇప్పుడు కూడా ఆయన పొద్దుగాల అన్నమాటకు నాకు సంతోషంగా ఉంది. కులం గురించి ఈ రోజు కూడా పాటుపడదాం, మన కోరి మనకు సాధించి మన వడ్డెర కులాస్తులకు అందరికీ కూడా కులం పేరు నిలబెడదామని మాట్లాడినందుకు మరి సహకరి ఆయన ఇక్కడ వచ్చి మాట్లాడినందుకు సంతోషపడుతున్నాం. ఆయనకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఆయన వెంటనే ఆ తొమ్మిది ఎకరాల ఆయన నాయకత్వంలో జరుగుతాం అందరం కూడా.